Thank you. నువ్వు అది కాదు. మీరు ఎంతమంది ఓట్లు వేపిస్తారు చెప్పండి మేడం.
అమ్మాయి ఏది?
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. రా మొత్తానికి బంగారు తల్లి, మీ పాపే కదా.
మేడం చూడండి మేడం.
రారా, ఏం సిగ్గుపడుతున్నావు?
చూడండి మేడం. చూడండి మేడం. Okay madam.
నమస్కారం అండి. నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నా నమస్కారం. ఈరోజు ముప్పై తొమ్మిదవ వార్డులో తొంభై నాలుగో బూత్కి లో ఇంటింటికి గడప గడపకి వెళ్ళి నారాయణ గారి తరపున ప్రచారం చేయటం జరుగుతోంది. తెలుగుదేశాన్ని గెలిపించమని, నారాయణ గారికే ఓటు వేయమని చెప్పేసి అభ్యర్థించడం జరుగుతోంది. ప్రతి చోట ప్రత్యేకించి మహిళలు, ఒక ఒక అక్క అయితే మేము బయట వస్తున్నాము అని తెలిసేసి పైనుంచి కిందకి గబగబా కిందకి వచ్చేసి సుజాతక్క మమ్మల్ని, అమ్మ ఖచ్చితంగా నేను మీరు వస్తున్నారు అని తెలిసి పైనుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను, మీరు ఎప్పుడు వస్తారా అనేసేసి కలవాలి అని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నా అని చెప్పి పైనుంచి కిందకి గబగబా దిగేసి వచ్చి వచ్చి విష్ చేసి ఖచ్చితంగా ఈసారి నారాయణ సారేనమ్మా వచ్చేది, ఇంకెవరు రారు, నువ్వేమి ఆలోచించనవసరం లేదు అని చెప్పి ఆ అక్క గట్టిగా విష్ చేసి పంపించటము అయింది. ఇదే రకంగా ఇంకొక చోటకి ఎవరి దగ్గరికి వచ్చినా కూడాను అమ్మ ఖచ్చితంగా మీకే వేసేది, ఎటువంటి డౌటు లేదు ఇందులో. ఎందుకనంటే బయట రోడ్లు వేసిన రోడ్లు కానీ, లేకపోతే చేసిన పనులు కానీ, లేకపోతే ఆగిపోయిన అభివృద్ధి కానీ మాకు ఖచ్చితంగా తెలుస్తుంది. నారాయణ సార్ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల క్రితము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ రకంగా అభివృద్ధి చెందింది అనేది మా కళ్ళ ముందు తెలిసింది. ఆ తర్వాత ఏదో ఒక్క ఛాన్స్ అనే దానికి ఎక్కడో కొంచెము ఇదయ్యి మేము వేరే వాళ్ళకి వేయటం జరిగింది. కానీ మా తప్పు మాకు తెలిసింది. ఈసారి ఆ తప్పు చేయము. ఒకసారి లాస్ట్ టైం చేశాము, ఒక్క ఛాన్స్ అనే దానికి చేశాము, కానీ ఈసారి తప్పు చేయము. అప్పుడు కూడాను ఇంకేమన్నా ఇంకా బాగా చేస్తారేమో అన్న దాంతో అనుకొని చేయటం జరిగింది. కానీ ఈసారి అటువంటి పొరపాటు ఎటువంటి పరిస్థితుల్లో చేయము. ఖచ్చితంగా వేయబోయేది నారాయణ గారికే. మా మనసులో ఆయనే ఉన్నారు. ఖచ్చితంగా రాబోయేది నారాయణ గారేను. అత్యధిక మెజారిటీతో, ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాము. మా సార్ని మేము గెలిపించుకుంటాము. మా నెల్లూరుని మేము అభివృద్ధి చేసుకుంటాము. మా ఇల్లు, మాకు సొంత ఇంటి కలని మేము నెరవేర్చుకుంటాము. అదే రకంగా మినరల్ వాటర్ ఇంటింటికి రావాలి అన్న సారు యొక్క ఆలోచనని పూర్తయ్యే రకంగా, సారు వచ్చే రకంగా చూసుకుంటాము అని చెప్పి మాకు ఎష్యూరెన్స్ ఇచ్చి పంపిస్తున్నారు. దీంతో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, ప్రసాద్ గారు కానివ్వండి, మురళి కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు సహకరిస్తున్న వాళ్ళు, వాళ్ళ యొక్క ఉత్సాహానికి నాకు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు.